Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేస్తున్న వీడియోలు మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా ఒక్క మన దేశంలోనే కాదు, బంగ్లాదేశ్, కువైట్, బహ్రెయిన్ లాంటి 20 దేశాల్లోనూ సిబిఎస్ఈ విధానంలో పాఠాలు చెప్పే స్కూళ్ళున్నాయి. చూడండి, మనం ముందుగా దేంతో మొదలు పెట్టాలంటే ఒక్క మన దేశంలోనే కాదు. మీకు తెలిసే ఉంటుంది ఈ స్ట్రక్చర్ అనేది, not only in our country అని మొదలు పెట్టాలి. ఒక్క మన దేశంలోనే కాదు, not only in our country. తర్వాత ఇక్కడ ఏముంది? 20 దేశాల్లోనూ. కాబట్టి మనం ఏమి రాయాలంటే but also in 20 countries. చూడండి, but also in 20 countries అంటే 20 దేశాల్లో కూడా అనే అర్థంలో వస్తుంది. ఒక్క మన దేశంలోనే కాదు, 20 దేశాల్లోనూ. Not only in our country but also 20 countries. చూడండి, లాంటి, ఎలాంటి? బంగ్లాదేశ్, కువైట్, బహ్రెయిన్ అనే దేశాలు లాంటి. కాబట్టి మనం ఇక్కడ సచెస్ అని కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. అంటే వంటివి లేదా ఉదాహరణకు అని కూడా చెప్పొచ్చు. ఎలాంటివి? బంగ్లాదేశ్, కువైట్, బహ్రెయిన్. చూడండి, బంగ్లాదేశ్, కువైట్ అండ్ బహ్రెయిన్. చూడండి, ప్రతి దేశం రాసేటప్పుడు మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. ఇది కూడా ఇంగ్లీష్లో rule. Bangladesh, Kuwait and Bahrain. CBSE విధానంలో పాఠాలు చెప్పే స్కూళ్ళు ఉన్నాయి. కాబట్టి మనం ఏం రాయాలంటే there are schools. There are schools అంటే స్కూళ్ళు ఉన్నాయి, అక్కడ స్కూళ్ళు ఉన్నాయి. ఏ స్కూళ్ళు ఉన్నాయి? సిబిఎస్ఈ పాఠాలు చెప్పే స్కూళ్ళు ఉన్నాయి. ఇక్కడ మనం దట్ కానీ విచ్ కానీ రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. దట్ అంటే అది, లేదా విచ్ అని కూడా రాసుకోవచ్చు relative pronoun. That teach lessons in the CBSE system. చూడండి, there are schools that teach lessons. ఏవైతే పాఠాలు చెప్తాయో అవే ఆ స్కూళ్ళు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అని రిలేటివ్ ప్రొనౌన్ రాయొచ్చు, లేదా విచ్ అని కూడా రాయొచ్చు. That teach lessons in the CBSE system అంటే సిబిఎస్ఈ విధానంలో పాఠాలు చెప్పే స్కూళ్ళు ఉన్నాయి. ఒకసారి తెలుగులో చెప్పి ఇంగ్లీష్లో చెప్పుకుందాం. ఒక్క మన దేశంలోనే కాదు, బంగ్లాదేశ్, కువైట్, బహ్రెయిన్ లాంటి 20 దేశాల్లోనూ సిబిఎస్ఈ విధానంలో పాఠాలు చెప్పే స్కూల్ ఉన్నాయి. Not only in our country but also in 20 countries such as Bangladesh, Kuwait and Bahrain there are schools that teach lessons or which teach lessons in the CBSE system. ఇలా ఒక్కొక్క సెంటెన్స్ని కనెక్ట్ చేసుకుంటూ రాస్తే మీకు ఇంగ్లీష్ ఎలా రాయాలో అర్థమవుతుంది, అలాగే ఎలా మాట్లాడాలో కూడా అర్థమవుతుంది. అలాగే రెండో ఫ్యాక్ట్ చెప్పుకుందాం. ప్రపంచంలో అత్యధికంగా నడిచేది హాంకాంగ్ ప్రజలేనట. చూడండి, ఫుల్ స్టాప్ ఉంది. ప్రపంచంలో అత్యధికంగా నడిచేది హాంకాంగ్ ప్రజలేనట. కాబట్టి మనం ఏం చెప్పాలంటే ఇక్కడ ఎవరు సబ్జెక్టు? హాంకాంగ్ ప్రజలు. కాబట్టి దాంతో మనం మొదలు పెట్టాలి. The people of Hong Kong. చూడండి, the people of Hong Kong అంటే హాంకాంగ్ ప్రజలు అత్యధికంగా నడిచేది ప్రపంచంలో. కాబట్టి are the most active walkers అని రాయాలి. Are the most active walkers. చూడండి, are the most active walkers అంటే అత్యధికంగా నడిచేది అనే అర్థం చేసుకోవాలి. యాక్టివ్గా అంటే ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటారు అనే అర్థం వస్తుంది. ఇక్కడ యాక్టివ్ అంటే చురుకుగా అనే అర్థం కాకుండా ఎప్పుడూ నడుస్తూ ఉంటారు. అలాగే రోజు కనీసం 7,000 అడుగులు వేస్తాడట సగటు హాంకాంగ్ పౌరుడు. కాబట్టి మనం ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? హాంకాంగ్ పౌరుడు. కాబట్టి మనం దాంతో మొదలు పెట్టాలి. The average Hong Kong citizen. The average Hong Kong citizen అంటే సగటు హాంకాంగ్ పౌరుడు ఏం చేస్తాడు? రోజు కనీసం 7 అడుగులు వేస్తాడట. అంటే రోజు కనీసం 7,000 అడుగులు నడుస్తాడనే అర్థం వస్తుంది. కాబట్టి the average Hong Kong citizen walks అంటే నడుస్తాడు. మనం దీన్ని సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే రాయాలి, ఎందుకంటే అతను ఎప్పుడూ నడుస్తాడు కాబట్టి. వాక్స్, ఇక్కడ సిటిజన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వాక్స్ V5 రావడం జరిగింది. అట్లీస్ట్ అంటే కనీసం 7,000 స్టెప్స్ ఎవ్రీడే అంటే 7,000 అడుగులు ప్రతిరోజు. రోజు కనీసం 7,000 అడుగులు వేస్తాడట సగటు హాంకాంగ్ పౌరుడు. The average Hong Kong citizen walks at least 7,000 steps every day. ఇలా రాస్తూ ఉండాలి. చూడండి, ప్రపంచంలో అత్యధికంగా నడిచేది హాంకాంగ్ ప్రజలేనట. రోజు కనీసం 7,000 అడుగులు వేస్తాడట సగటు హాంకాంగ్ పౌరుడు. The people of Hong Kong are the most active walkers. ఇక్కడ మోస్ట్ యాక్టివ్ వాకర్స్ తర్వాత ఇన్ the world అనేది రాయాల్సి ఉంది. ఇక్కడ స్కిప్ చేసాం చూడండి, వదిలేయబడింది. The people of Hong Kong are the most active walkers in the world. ప్రపంచంలో అత్యధికంగా నడిచేది హాంకాంగ్ ప్రజలేనట. The average Hong Kong citizen walks at least 7,000 steps every day. అలాగే మూడో ఫ్యాక్ట్ ఏంటంటే పులి సింహం రెండిటికీ ఈత తెలిసినా సింహానికి నీళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. వేటలో భాగంగా అవసరమైతే తప్ప నీళ్లలోకి దిగదు.
పులి అలా కాదు, నీళ్ళని చూస్తే చాలు హాయిగా ఈదేస్తుంది. చూడండి, పులి సింహం రెండింటికి ఈత తెలిసినా సింహానికి నీళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి ఇక్కడితో ఆపుదాం. పులి సింహం రెండింటికి అంటే the tiger and lion both అంటే పులి సింహం రెండింటికి ఏం తెలుసు? ఈత తెలిసినా సింహానికి నీళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. బోత్ నో అంటే రెండింటికి తెలుసు. ఇక్కడ టైగర్ మరియు లయన్ రెండు ఉన్నాయి కాబట్టి నో అంటే V1 రావడం జరిగింది. అదే కేవలం సింగులర్ ఉంటే నోస్ వస్తుంది. ఇలాంటివి గమనించాలి. The tiger and lion both know ఏం తెలుసు? ఈత తెలిసిన అంటే how to swim. How to swim అంటే ఎలా ఈత కొట్టాలో తెలుసు. తెలిసినా సింహానికి నీళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. బట్ అని రాయాలంటే కానీ. But the lion doesn't really like water. చూడండి, the lion సింహం, డజంట్ రియల్లీ లైక్ వాటర్ అసలు నీళ్ళంటే సింహానికి ఇష్టం ఉండదు. డజంట్ లైక్ అంటే నచ్చదు, వాటర్ నీళ్లు నచ్చదు, రియల్లీ అంటే అసలు. The tiger and lion
Both know how to swim. The lion doesn't really like water. పులి సింహం రెండింటికి ఈత తెలిసినా సింహానికి నీళ్ళంటే అసలు ఇష్టం ఉండదు. వేటలో భాగంగా అవసరమైతే తప్ప నీళ్లకు దిగదు. ఎవరు? సింహం. కాబట్టి మనం ఇది రాయాలి.
The lion doesn't go into water. The lion doesn't go into water అంటే సింహం నీళ్లలోకి దిగదు.
అన్లెస్ నెసెసరీ. అన్లెస్ నెసెసరీ అంటే అవసరమైతే తప్ప. నెసెసరీ అంటే అవసరం, అన్లెస్ నెసెసరీ అంటే అవసరమైతే తప్ప. యాజ్ పార్ట్ ఆఫ్ హంటింగ్ అంటే వేటలో భాగంగా. The lion doesn't go into water unless necessary as part of hunting అంటే వేటలో భాగంగా అవసరమైతే తప్ప సింహం నీళ్ళలోకి దిగదు. పులి అలా కాదు, నీళ్లను చూస్తే చాలు హాయిగా ఈదేస్తుంది. The tiger is not like that. The tiger is not like that అంటే
అలా కాదు, నీళ్లను చూస్తే చాలు హాయిగా ఈదేస్తుంది. It swims. It అంటే ఏంటి? టైగర్. స్విమ్స్ అంటే ఈదుతుంది. It swims ఈదుతుంది. It swims అంటే ఈదుతుంది. కంఫర్టబులీ హాయిగా. It swims comfortably అంటే అది ఈదుతుంది హాయిగా. When it sees water అంటే నీళ్ళను చూసినప్పుడు, నీళ్ళను చూస్తే. వెన్ అప్పుడు, it sees water. It అంటే ఏంటి? పులి. సీస్ అంటే చూస్తుంది, చూసినప్పుడు. ఎందుకంటే ఇది సింగులర్ కాబట్టి సీస్ రావడం జరిగింది. పులి అలా కాదు, నీళ్ళను చూస్తే చాలు హాయిగా ఈదేస్తుంది అనే అర్థం వస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకొక ఫ్యాక్ట్, ఆఫ్రికాలో ఏనుగు, సింహం లాంటి జంతువులున్నా చిరుతనే అడవికి రాజుగా చూస్తారు.
ఇన్ ఆఫ్రికా అంటే ఆఫ్రికాలో ఏనుగు, సింహం లాంటి జంతువులున్నా, despite animals like the elephant and the lion, despite అంటే ఉన్నప్పటికీ, యానిమల్స్ జంతువు, లైక్ వలే, జంతువులు ఉన్నప్పటికీ ఆఫ్రికాలో చిరుతనే అడవికి రాజుగా చూస్తారు. The cheetah is seen
the king of the forest.
చూడండి, the cheetah is seen అంటే చీతాను చూస్తారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. చీతా చూస్తుంది అంటే the cheetah sees. The cheetah is seen అంటే చీతాని చూస్తారు. యాజ్ వలే, the king of the forest అంటే అడవికి రాజులాగా, అడవికి రాజుగా చూస్తారు. The king of the forest అంటే అడవికి రాజు వలె చూస్తారు. ఇప్పటికీ అక్కడి రాజులు, పాలకులు
చర్మాన్ని ధరించడాన్నే గౌరవంగా భావిస్తారు. ఈవెన్ now అంటే ఇప్పటికీ. The kings and rulers there consider అంటే రాజులు అండ్ మరియు రూలర్స్ పాలకులు, దేర్ అక్కడ, కన్సిడర్ పరిగణిస్తారు. ఇదంతా కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్తున్నాం. ఇక్కడ కన్సిడర్ అనేది V1గా చెప్పడం జరిగింది. ఇక్కడ కేవలం సింగులర్ ఉంటే కన్సిడర్స్ అనాలి. ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంది. The Kings మరియు రూలర్స్ ఇద్దరు ఉన్నారు కాబట్టి కన్సిడర్గా చెప్పడం జరిగింది. The kings and rulers there consider అంటే అక్కడి రాజులు, పాలకులు పరిగణిస్తారు. ఎలా? వాటి చర్మాన్ని ధరించడాన్ని గౌరవంగా పరిగణిస్తారు. కన్సిడర్ it అంటే దాన్ని పరిగణిస్తారు. An honour to wear its skin. చూడండి, యాన్ ఆనర్ అంటే గౌరవంగా, టు వేర్
అంటే ధరించడాన్ని, it's skin అంటే దాని యొక్క చర్మాన్ని, దేని యొక్క చర్మాన్ని?
చీత
యొక్క చర్మాన్ని ధరించడాన్ని
గౌరవంగా భావిస్తారు. చూడండి, ఆఫ్రికాలో ఏనుగు, సింహం లాంటి జంతువులున్నా చిరుతనే అడవికి రాజుగా చూస్తారు. ఇప్పటికీ అక్కడి రాజులు, పాలకులు వాటి చర్మాన్ని ధరించడాన్ని గౌరవంగా భావిస్తారు. In Africa, despite animals like the elephant and lion, the cheetah is seen as the king of the forest. Even now the kings and rulers there consider it an honour to wear its skin. ఇలా కనెక్ట్ చేస్తూ రాస్తూ ఉండాలి. చివరిగా ఉత్తర కొరియాలో బ్లూ జీన్స్ని వాడడం నేరం. దాన్ని అక్కడ అమెరికా సామ్రాజ్యవాదానికి సంకేతంగా భావించి 1990లోనే నిషేధించారు. చూడండి, ఉత్తర కొరియాలో బ్లూ జీన్స్ని వాడడం వేరింగ్ బ్లూ జీన్స్ అంటే బ్లూ జీన్ను ధరించడం.
నేరం.
ఇది ఒక ఫ్రేజ్లా గుర్తుపెట్టుకోవాలి. వేరింగ్ అంటే ధరించడం, బ్లూ జీన్స్, బ్లూ జీన్స్ని ధరించడం.
Is a crime అంటే నేరం. ఇన్ నార్త్ కొరియా అంటే నార్త్ కొరియాలో బ్లూ జీన్స్ని ధరించడం లేదా బ్లూ జీన్స్ను వాడడం. ఇక్కడ వాడడం అంటే ధరించడం అనే అర్థం వస్తుంది కాబట్టి నేను ఇక్కడ వేరింగ్ అని చెప్పాను. లేదా యూజింగ్ అని కూడా చెప్పొచ్చు. యూజింగ్ బ్లూ జీన్స్ అంటే బ్లూ జీన్స్ వాడడం, అలా కూడా చెప్పొచ్చు. Wearing blue jeans is a crime in North Korea. దాన్ని అక్కడ అమెరికా సామ్రాజ్యవాదానికి సంకేతంగా భావించి 1990లోనే నిషేధించారు. It was banned అంటే దానిని నిషేధించారు. ఎవరు నిషేధించారో మనకు తెలియదు కాబట్టి అది మనం ప్యాసివ్ వాయిస్లో చెప్పాము. ఇది పాస్ట్ టెన్స్లో, అంటే గతంలోనే నిషేధించారు కాబట్టి. It was banned there అంటే అక్కడ, దాన్ని అక్కడ నిషేధించారు. ఎప్పుడు? ఇన్ 1990.
1990లో అక్కడ దాన్ని నిషేధించారు లేదా అది నిషేధించబడిందని కూడా చెప్పొచ్చు. ఎందుకు? సామ్రాజ్యవాదానికి సంకేతంగా భావించి. కాబట్టి as a sign of American imperialism.
As a sign of అంటే, యాజ్ ఎ సైన్ ఆఫ్ అంటే సంకేతం లాగా, సంకేతం వలె. అమెరికన్ ఇంపీరియలిజం అంటే అమెరికా సామ్రాజ్యవాదానికి, ఇంపీరియలిజం అంటే సామ్రాజ్యవాదానికి. ఉత్తర కొరియాలో బ్లూ జీన్స్ వాడటం నేరం. దాన్ని అక్కడ అమెరికా సామ్రాజ్యవాదానికి సంకేతంగా భావించి 1990లోనే దాన్ని నిషేధించారు. Wearing blue jeans or using blue jeans is a crime in North Korea. It was banned there in 1990 as a sign of American imperialism. ఇలా మనం ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి నెమ్మదిగా ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.